సార్ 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 సార్, అయ్యో పోలీస్ సార్, పోలీస్ సార్, అది చిరుత కాదు టైగర్.
ఫారెస్ట్ ఆఫీసర్ పోలీస్ అంటున్నావు, చిరుతని టైగర్ అంటున్నావు. నా 30 ఏళ్ల సర్వీసులో చిరుత ఏదో టైగర్ ఏదో నాకు తెలీదా ఏంటి?
నీకు కుక్కకి చిరుతకే తేడా తెలియట్లేదు.
Shut up!
ఏంటి వాయిస్ మారుతుంది? రారా బంగారం, రారా బంగారం. బాబు ఇదెవరు సార్? చిరుత సార్.
చిరుత నన్ను కొట్టింది.
తాళాన్ని కనిపెట్టింది ఇంగ్లీషోడు కావచ్చు, కానీ ఈ హెయిర్ పిన్ తో తెరవచ్చని కనిపెట్టింది మన తెలుగోడు. 2 minutes.
English అది ఇదన్నా చాలా సేపటి నుంచి ట్రై చేస్తున్నా.
నేను చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నాను కదా.
అయ్యో చిరుత!
అది చిరుత కాదు, టైగర్.
అయ్యో అది చిరుతే.
నీకు నిజం చెప్పనా, నిన్ను చూడ్డానికి ప్లాన్ వేసి మా టైగర్ కి మేమే చిరుతలా వేషం వేశాం.
కాదు కాదు, అయ్యో అది నిజంగానే చిరుతే.
అయ్యో నీకు అర్థమయ్యేలా ఎలా చెప్పను? హే టైగర్, రాణి భయపడుతోంది కదా, నా చిట్టి కదా, నా బుజ్జి కదా, ఇక్కడికి ఎందుకు వచ్చావమ్మో?
అయ్యో వెళ్ళకు వెళ్ళకు, చెప్పేది విను, వెళ్ళకు.
ఏమైంది?
చిరుత వెళ్ళి 10 నిమిషాలు అవుతుంది.
ఇప్పుడే ఉంటా.
నీళ్ళు నీళ్ళు. కుక్కకి టైగర్ పేరు పెట్టాడు బాగుంది, దానికి టైగర్ వేషం వేయొచ్చా? అది నిజమైన టైగర్ని తీసుకొచ్చింది. ఇంట్లో ఎవరైనా ఉన్నారా? అమ్మయ్యా, నీళ్ళు నీళ్ళు. అయ్యో అబ్బా, అయ్యో. నువ్వా?
నేనేరా.
కారణం లేకుండా పైకి ఎక్కడే?
కారణం ఉంది, ఒక్కసారి వెనక్కి తిరిగి చూడమ్మా.
ఎక్కడ చూడమంటున్నాడు?
ఇప్పుడేం చేస్తావు? అరవకరా అరవకరా, మీద దూకేస్తుంది. అరవకరా అరవకరా, రే అరిస్తే రాయితో కొడతా, జాగ్రత్త. పరిగెత్తురా, పరిగెత్తి పైకి వచ్చేస్తుందిరా. రే నా మాట విని సరెండర్ అయిపో, సరెండర్ అయిపో, సరెండర్ అయిపో. చేతులెత్తు, చేతులెత్తు, చేతులు ఊపకరా. చేతులు ఊపితే చిరతకి నచ్చదు, చంపేస్తుందిరా.
నేను అడుగుతున్నాను, వాడంతా ఆడుతున్నారా?
భయపడకు, నేను ఎక్కడే ఉన్నానుగా. కూర్చో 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 కూర్చో.
టీవీలో చూస్తేనే నాకు 4 రోజులు నిద్ర పట్టదు. ఈ దగ్గర నుంచి గుర్రమంటూ చూస్తుంది, వచ్చపోయి చేసింది. సారీ చిరుత గారు, భయంతో పంపు వీక్ అయ్యి ట్యాప్ లీక్ అయిపోయింది. మిమ్మల్ని ఇంత దగ్గరలో చూసిన తర్వాత నేను వచ్చ కూడా పోయకపోతే ఏం మర్యాద ఉంటుంది?
రేయ్, ఎందుకురా పసిపిల్లల భయపడుతున్నావు? ఇదే నేనైతే ఈ పాటికి తన్ని తరిమేసి ఉండేవాడిని.
అయ్యో చిరుత సార్, వాడు బాగా ఓవర్గా మాట్లాడుతున్నాడు. మీరు పైకి వెళ్ళి టిఫిన్ చేసి వస్తే నేను లంచ్కి రెడీగా ఉంటాను.
లెక్కలు లెక్కలు కొంచెం ఎడం చేతి వైపు తిరుగు, ఎడం చేతి వైపు.
ఎందుకురా?
నేను వీడియో తీసి ట్విట్టర్, వాట్సాప్, ఫేస్బుక్ లో పెట్టి లైక్స్ తీసుకొని మేము ఫేమస్ అవుద్దాం మరి.
ఏరా, యాక్సిడెంట్ అయిన వాడిని, పులికి దొరికిపోయిన వాడిని కాపాడటం మానేసి ఇలా వీడియోలు తీసి లైకులు తెచ్చుకోవాలని చూస్తున్నావు, నీకు మనస్సాక్షి ఉందా? వాసన వరకాయ.
రా వెళ్ళిపోదాం.
నేను నీతో ఇప్పుడు రాలేను. అలా రావాలనుకుంటే ఎప్పుడో వచ్చేదాన్ని. ఈ ఇల్లు వదిలి నీతో పాటు వచ్చేస్తే మా అమ్మ నాన్న చెల్లెళ్ళని కాళీశ్వరి ఊరికే వదిలిపెట్టదు.
రాజా, మన లెక్కలు చిరుతకు దొరికిపోయాడు రాజా.
వెళ్ళవు, నాకేం కాదు.
గో బ్యాక్ చిరుత, గో బ్యాక్ చిరుత.
ఈ లోకమే నిన్ను ఎదిరించిన పరిస్థితులన్నీ నువ్వు ఓడావు ఓడావు అని వెక్కిరించిన నేనున్నంత వరకు ఎవ్వరు ఎక్కడా ఎప్పుడూ నిన్ను చంపలేరు లెక్కలు.
ఎవరది? రాజా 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 రాజా, నన్ను చూసి గురిపెట్టండి.
ఎందుకు లెక్కలు?
అప్పుడే కదా చిరుత చస్తుంది.
అయితే ఇప్పుడు నేను గురి చిరుతకు పెట్టాల్సిందే.
అమ్మా,
హలో, నేను ఫారెస్ట్ ఆఫీసర్.
నేను July officer, nice meeting you.
Good. నా తుపాకీకి లైసెన్స్ ఉంది, నేనే షూట్ చేస్తాను.
నా తుపాకీ ఆధార్ కార్డు ఉంది, నేనే షూట్ చేస్తా.
నో, నేనే షూట్ చేస్తాను.
నో, నేనే షూట్ చేస్తా.
నేను మన్యం పులిని, నేనే షూట్ చేస్తాను.
నేను సింహాద్రిపురం సింహాన్ని, నేనే షూట్ చేస్తా.
నెవర్.
ఇక్కడ ఉన్నది చిరుత పులురా, సింహం పులో ఎవడో ఒకటి చంపండిరా.
చిరుతని షూట్ చేశా.
హలో బ్రదర్, చిరుతను షూట్ చేసింది నేనే బ్రదర్.
నువ్వు చిరుతని షూట్ చేసింది నేను.
రాజా, చిరుతను షూట్ చేసింది
ఆ చిరుతని ఇప్పుడు ఎవ్వరు, అందరూ ఫోటోలు దిగాకే ఇస్తారు.
అది కాదు రాజా, నేను చిరుతను షూట్ చేసి టైం అవుతోంది. రాజా, చిరుతను షూట్ ఏంటి ఉషు ఉషు అంటారు?
లేకపోతే ఎప్పుడు చూసాను
ఇప్పుడు మీకేం తెలియాలి? చిరుతను మీరు షూట్ చేశారా, నేను షూట్ చేశానని, అంతేగా? మీ తుపాకీలో ఉన్నది తూట, నా తుపాకీలో ఉన్నది మొత్తం ఇంజెక్షన్.
ఓకే రెడీయా? ఎలా ఒకటి ఇదిగో, ఎలా ఒకటి తీసుకో.
ఇంకొక నిమిషంలో అది లేస్తే నేను షూట్ చేసినట్టు, లేదంటే నువ్వు షూట్ చేసినట్టు. పందెమా? బాగా చూసుకో.
ఇది పిల్ల చిరుత, నేను నల్ల చిరుత, కానీ చాలా పెద్ద చిరుత.
అయిపోయాడు. ఈ రోజు మన లెక్కలకి భూమి మీద నూకలు చెల్లిపోయాయి.
అది
హలో, ఎక్స్క్యూజ్ మీ.
నువ్వు చచ్చావు కదా, ఇంకా తోకాడిస్తావేంటి? సైలెంట్ గా ఉండు. ఇంకా చావలేదా?
లేచిందా? అయ్యో, నేను
చిరుత చిరుత చిరుత, వామ్మో!
ఆపండయ్యా, నోటికొచ్చినట్టు వాగుతున్నారు. ఇక్కడంతా మీ ఇష్టరాజ్యమేనా? ఇరా సాంబయ్య, నీకేమైందిరా? మన ఊళ్ళో బాగా వ్యవసాయం చేస్తున్నవాడివి నువ్వు, నువ్వెందుకు వచ్చావు? ఇరా తిమ్మన, నువ్వునా? మీ నాన్న జొన్న వరి అంటూ ఏడాదికి 3 కోతలు కోసేవాడు, నువ్వు రావచ్చా? ఇలా చూడండియ్యా, మా ముత్తాతలు ఈ భూమిని 5 ఎకరాలు చొప్పున ఒక్కొక్కరి పేరున రాసిచ్చింది అందరూ సంతోషంగా వ్యవసాయం చేసుకుంటారనే. అటువంటి భూముల్ని అమ్మేస్తారని వచ్చి నిచ్చున్నారే, మీకు కొంచెమైనా మనస్సాక్షి ఉందా?
ఏందిరా గొడవ?
బావా, డాక్యుమెంట్ వెరిఫికేషన్ పూర్తయి అగ్రిమెంట్ మీద సంతకం పెట్టే సమయానికి సింహాద్రిపురం రాజా వచ్చి అడ్డుపడుతున్నాడు.
రేయ్, రాజుగారు అంతగా చెప్తున్నారుగా, కొంచెమన్నా ఆలోచించండి రా.
<laughs> ఏంది రాజా? ఏ ఊరికి రాజు? ఈయన గారు ఇంగ్లాండ్కి రాజా లేదా ఇటలీకి రాజా? రాజంట రాజు. అమాయక ప్రజలందరినీ పోగు చేసి వాళ్ళకింత కూడు పెట్టి యుద్ధానికి పంపి పిరికోళలా చాటగా నుంచి చూసేవాళ్ళగా మీరు.
చూడు కృష్ణయ్య, చరిత్ర తెలియకుండా మాట్లాడుకో.
ఈ గాలి కృష్ణయ్యకి చరిత్ర భూగోళం అంతా తెలుసు. 1952లో జమీన్ నిషేధం చట్టం కింద మీ ఆస్తులన్నీ లాక్కున్నప్పుడు ఉన్నట్టుండి ప్రజలందరినీ పిలిపించి 5 ఎకరాల చొప్పున అందరికీ పంచిపెట్టారు. మీరు మనస్ఫూర్తిగా ఇచ్చారా ఏంటి?
ఓ, అదన్నమాట సంగతి. ఏదో పెద్ద మేమే ఇచ్చాం, మేమే దానం చేసాం, మేమే పీకామంటూ ఈ రోజు వరకు గొప్పలు చెప్పుకుంటున్నారు. పరువు పోయిన తర్వాత పల్లకి ఎందుకు, కాని మహారాజుకి పట్టాభిషేకం ఎందుకు?
కాళీశ్వరి, మర్యాదగా మాట్లాడు.
మా అక్కని పేరు పెట్టి పిలుస్తావా? ఎవరి మీద
అయ్యో,
అరే ఏందయ్యా, చిన్న పిల్లాడిని కొడితే నువ్వు పెద్ద తోపా?
ఆపండి రాజా. పొలాన్నిచ్చి అమ్మొద్దు అమ్మొద్దు అంటే ఏంటి అర్థం? మేము దాన్ని అమ్ముతాం లేదా తాకట్టు పెట్టుకుని తింటాం. అడిగేదానికి మీరెవరు?
వచ్చే నెల నా కూతురికి పెళ్లి, 10 లక్షల రూపాయలు కావాలి. మీరిస్తారా? లేక ఇచ్చే స్తోమత మీకుందా?
చెయ్యి తీయవయ్యా.
వీడి భూములు ఇచ్చి అమ్మొద్దు అమ్మొద్దు అంటే మమ్మల్ని ఏం చేయమంటారు? రాయే, ఈయన మనల్ని బతకనివ్వడు, చావనివ్వడు. జరగోయా.
మేం కష్టపడుతున్నామని తెలిసి పెద్ద మనసుతో మా స్థలాలను అమ్మిపెట్టడానికి వచ్చాడు. మీరు అడ్డుపడకండి అయ్యా.
నాకడానికే గతి లేని కుక్క నడిజాములో ఎముకల్ని వెతుకుందట.
ఏమైంది? రాజా, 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 రండి రాజా, హాస్పిటల్ పోదాం.
నా కొడుకుని రమ్మను.
రాజా, ముందు హాస్పిటల్ పోదాం రండి రాజా.
నా కొడుకుని చూడాలి, వెంటనే రమ్మను. నేను రాను, నా కొడుకుని చూడాలి. వచ్చేసాడు, చూసేశాను.
రాజా, రాజా, మీరు దగ్గరికి పోవద్దండి రాజా, చూడకండి రాజా, నా మాట వినండి రాజా. అంతఃపురానికి కాబోయే రాజు మీరు, శవాన్ని చూడకూడదు.
అది శవం కాదయ్యా, మా నాన్న.